ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం పొదలకుంటపల్లి గ్రామానికి సర్పంచ్ ఆవుల వెంకటసుబ్బమ్మతో పాటు రెండు వందల యాభై మంది వైసీపీ కార్యకర్తలు బుధవారం టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో రెండు వందల యాభై మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా T D P incharge Muthumula Ashok Reddy party కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తుందని టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు.
పొదలకుంట్లపల్లె గ్రామ పంచాయతీ నుంచి జయరాం రెడ్డి గారు నాయకత్వంలో, అలాగే గ్రామ సర్పంచ్ గారు ఆవుల వెంకట సుబ్బమ్మ గారి నాయకత్వంలో వారి యొక్క వార్డు మెంబర్సు, వారి యొక్క అనుచరగణంతో మొత్తంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఈరోజు వారందరూ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా వీరందరినీ కూడా తెలుగుదేశం కుటుంబంలోకి సాదరంగా వీరికి స్వాగతం పలకడం జరుగుతూ ఉంది. ఈరోజు గ్రామాలకు గ్రామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశంలో చేరడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, అలాగే ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీల యొక్క కలయిక ద్వారా ఈరోజు ఒకటే విషయం స్పష్టమైపోయింది. రాబో ఎన్నికలలో మనకి ఈ యొక్క మూడు పార్టీల యొక్క ఉమ్మడి కూటమి రేపు ఈ రాష్ట్రంలో క్లీన్ స్వీప్ చేయబోతా ఉంది. వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉండి ఒకవైపు గ్రామాలను అభివృద్ధి చేయలేదు, రెండవది బీసీలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు కానీ, రైతులకు కానీ, చదువుకున్నటువంటి పిల్లలకు కానీ ఎటువంటి మేలులు ఈ ప్రభుత్వంలో జరగలేదు. నేను అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని, బీసీలకైతే మీరు ఎందుకు ఒక్క ఒక్క సబ్సిడీ లోన్ కూడా ఇవ్వలేకపోయారు? మేము మొన్న స్పష్టంగా మేము మా మేనిఫెస్టోలో, బీసీ మేనిఫెస్టోలో ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. యాభై సంవత్సరాలు దాటితే పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఆడబిడ్డకు పెళ్ళవుతే లక్ష రూపాయలు ఇస్తామన్నారు. బీసీ సప్లాన్ ఐదు సంవత్సరాల కాలంలో లక్ష యాభై వేల కోట్ల రూపాయల నిధులతో రేపు బీసీలకు వెన్నుదన్నుగా ఉండబోతున్నామని తెలియజెప్పారు. ఆదరణ పథకం కింద ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతామన్నారు. నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని, మీరు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏమి చేశారు మా బీసీ వర్గాలకి? ఇదే కాదు, మా రైతులకైతే మీరు ఏం చేశారు? మీరు ఇచ్చింది ఏడు వేల ఐదు వందలు, మీ ప్రచారపు ఆర్భాటాలకు మీరు విపరీతంగా ఖర్చు చేసుకున్నారు. ఇదే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతు రథాల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఆ రోజు ఎరువుల ధరలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే జింకు, బోరాన్ లాంటి పోషకాలను సబ్సిడీ మీద ఇచ్చే కార్యక్రమాన్ని కానివ్వండి, కొరముట్లు ఏదైతే నాగేళ్లు, గొర్రెలు, రొటావేటర్లు, నీళ్లు పారగట్టుకుండే పైపులు, పట్టాల దగ్గర నుంచి ఇవన్నీ కూడా యాభై శాతం సబ్సిడీతో ఇచ్చారు.
ఆ రోజు పంట నష్టపోతే పంట నష్టపరిహారం, క్రాప్ ఇన్సూరెన్స్ల ద్వారా రైతును పెద్ద ఎత్తున ఆదుకున్నారు. నువ్వేం రైతును ఆదుకున్నావని మేము అడుగుతా ఉన్నాం. నువ్వు ఆదుకున్నదల్లా రైతులకు ఎరువుల ధరలను పెంచడం, రైతులకు గిట్టుబాటు ధర లేకుండా చేయడం, రైతును అల్లాడిపోయేటట్టు చేసిందే నువ్వు ఆదుకున్నదాన్ని నేను అడుగుతా ఉన్నాను ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని. ఇదే కాదు, ఈరోజు చదువుకున్నటువంటి పిల్లలకైతే మభ్యపెట్టి ఆ రోజు ప్రత్యేక హోదా మీకు సంజీవిని మంత్రం అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రత్యేక హోదా ఊసే లేకుండా ఈ పిల్లల యొక్క ఉద్యోగాలు అనేటువంటి మాటే లేదు, వారి యొక్క ఆశల మీద నీళ్లు చల్లింది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాలకి తీరని అన్యాయం జరిగింది. పేదవాడికైతే ఆ మీకు పేదల ప్రభుత్వం అని గొప్పలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలోని వైఎస్ఆర్ ప్రభుత్వంలో పేదల రక్తంతో ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతా ఉంది. ఈరోజు నిత్యావసరాల ధరలు పెరిగిపోయి పేద వర్గాల ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు ఈ ప్రభుత్వ పోకడని తీరును చూసి. ఇదే కాదు, ఈరోజు ఈ ప్రభుత్వంలో ఏ వర్గము సంతోషంగా లేరు. రేపటి రోజు మనం ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రోజు ఇక్కడ స్థానికంగా నేను తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల తరఫున ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తా ఉన్నాను. ఈ రోజు నాకు పోటీ చేస్తున్నటువంటి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నాడో అతను మేము ఇక్కడ స్థానికుడినైతే వారు మార్కాపూర్ నుంచి ఇక్కడికి వచ్చినటువంటి వారు అక్కడి నుంచి ఇక్కడికి వలసకి రావడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, స్థానికంగా నేను ఆ రోజు ఓడిపోయినా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని ప్రజా సమస్యల మీద నిరంతరం నేను ఈరోజు పోరాడాను. ఐదు సంవత్సరాలు ప్రజాపక్షాన్ని ఉన్నాను. నేను ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులు నేను అడుగుతా ఉన్నాను, గెలిచిన మనిషి ఎక్కడున్నాడు? ఈ రోజు వచ్చినటువంటి మనిషిని గురించి ఆ నియోజకవర్గంలో ప్రజలు ఒక్కరైనా వారి గురించి పాజిటివ్గా చెప్తే మా గిద్దలూరు నియోజకవర్గంలోని ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు ఓటు వేసేదానికి. పరాయి పరాయి నియోజకవర్గాల నుంచి వలస వచ్చేటువంటి పక్షులకి ఇక్కడ ఓట్లు వేసేదానికి మా నియోజకవర్గ ప్రజలు వెనకబాటిన తనంలో వెనకబడి ఉంటామేమో కానీ మేము స్పష్టంగా ఆలోచన విధానాలలో కానీ మా నియోజకవర్గ ప్రజలు విఘ్నతతో రేపు ఓటు వేసేవాళ్ళు గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు. స్థానికుడైనటువంటి నన్ను ఆశీర్వదించమని కోరుతా ఉన్నాను. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ మన నియోజకవర్గంలో పద్నాలుగు వందల కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి చేశాను. నేను ఆ రోజు త్రాగునీటి సమస్యకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఐదు వందల కోట్ల రూపాయలతో ఒకవైపు గిద్దలూరు పట్టణానికి ఎనభై ఎనభై కోట్ల రూపాయలతో మిగతాది ప్రతి గ్రామానికి త్రాగునీరు మనకు అందించాలనే సదుద్దేశంతో నేను నిధులు మంజూరు చేయించి టెండర్స్ పిలిపిస్తే ప్రజల కోసం ఏర్పడిన ప్రజా ప్రభుత్వం అన్న వైఎస్ఆర్ ప్రభుత్వం ఎందుకు ఈ టెండర్స్ రద్దు చేశారని అడుగుతున్నాను.
ఎన్నికలంగా నెల నెలన్నర ఉండబోతా ఉన్నాయి. ఈ వేసవి కాలంలో గొంతెండిపోతుంది నియోజకవర్గానికి. త్రాగునీటి సమస్యతో ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు. వీళ్ళేదో పెద్ద గొప్పలు చెబుతూ ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెడుతూ మా డబ్బులు ఖర్చు పెడుతున్నామనేటువంటి మోసపూరితమైన మాటలు చెప్తా ఉన్నారు. మా ప్రజలు అమాయకులు కాదు. గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు, మీరు ఇక్కడ నిలబడ్డటువంటి అభ్యర్థి మార్కాపురంలో ఏమి చేశాడో తెలుసుకోలేనంత అమాయకులు మాత్రం కాదు. మరి ఒక్కసారి నేను తెలియజెప్తా ఉన్నాను, మా నియోజకవర్గ ప్రజలు వెనకబాటుతనంలో వెనకబడి ఉన్నారేమో కానీ ఆలోచన విధానాలలో కానీ వీటిలో చాలా ముందంజలో ఉన్నారు. స్థానికుడినైనటువంటి నన్ను ఆశీర్వదించమని చెప్పి మా ప్రజలను నేను కోరుతూ, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పొదలకుంటపల్లె గ్రామం నుంచి ఒక వర్గం వర్గం మొత్తము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఈ రోజు పార్టీలో చేరిందంటే వైఎస్ఆర్ పార్టీ మీద ఈ నియోజకవర్గంలో భ్రమలు తొలగిపోయాయి. ఈ రోజు అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి మీద కూడా భ్రమలు లేవు. దానికి కారణం అక్కడ వెలగబెట్టింది.